హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Anusha study centre. ఫ్రెండ్స్, మనమైతే రెగ్యులర్గా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ప్రాక్టీస్ వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తున్నాము. సో మీరు కింద సిన్సియర్గా ప్రిపేర్ అవుతుంటే మా ఛానల్లోని PRACTICE BITS రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారని ఆశిస్తాము. సో ఈరోజు 6th class సంబంధించి SCIENCE పార్ట్ టూ వీడియో చేయబోతున్నాము. సో ఫస్ట్ క్వశ్చన్ పార్ట్ టూలో తల్లి వేరు చుట్టూ ఉన్న సన్నని వేర్లను ఇలా అంటారు. పీచు వేర్లు, పార్శ్వ వేర్లు, తండ్రి వేర్లు, ఏది కాదు. So friends, the correct answer is option B పార్శ్వ వేర్లు. తల్లి వేరు చుట్టూ ఉన్న సన్నని వేర్లను ఇలా అంటారు, పార్శ్వ వేర్లు. నెక్స్ట్ క్వశ్చన్, పాలు తోడు వేసినప్పుడు పెరుగుగా మారడానికి ఉపయోగపడే bacteria? Lactic acids, Lactobacillus, Tectobacillus, Trichobacillus. So friends, the correct answer is option B Lactobacillus. So మీకు టైం కావాలంటే సూర్యోదయం దిశ తూర్పు నుండి కొద్దిగా దక్షిణానికి మారే సమయం డిసెంబర్ ఇరవై, మే పదహైదు, జూన్ ఇరవై ఒకటి, ఆగస్టు ఇరవై. So friends, please like this video. The correct answer is option A December ఇరవై. మనిషి బరువులో నీటి శాతం seventy five percent, seventy percent, eighty percent or sixty percent. The correct answer is option B seventy percent. Edison మసిపూసిన నూలుదారం ఫిలమెంటుగా వాడగా అది ఎన్ని నిమిషాలు వెలిగింది? ఎనిమిది నిమిషాలు, ముప్పై నిమిషాలు, నలభై ఐదు నిమిషాలు, యాభై రెండు నిమిషాలు. The correct answer is option C నలభై ఐదు నిమిషాలు. ఒక హెక్టారు అనగా వెయ్యి మీటర్లు, పదివేల మిల్లీమీటర్లు, పదివేల మీటర్లు, పదివేల చదరపు మీటర్లు. The correct answer is option D పదివేల చదరపు మీటర్లు. జత్రుక అనగా ప్రక్కటెముక, వెన్నెముక, భుజం ఎముక, పుర్రె. సో ఫ్రెండ్స్, జత్రుక అనగా ఆన్సర్ గెస్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి మరియు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. The correct answer is option C భుజం ఎముక.
కూర్చోవడానికి ఉపయోగపడే ఎముకల నిర్మాణం: జత్రుక నిర్మాణం, ఉరోమేఖల నిర్మాణం, బంతి గిన్నె కీలు. The correct answer is option B ఉరోమేఖల నిర్మాణం. వేటిలో ఎముకలు తేలికగా బోలుగా ఉంటాయి? జంతువులు, మానవులు, పక్షులు, కీటకాలు. The correct answer is option C పక్షులు. కాంతి కిరణాలు ఈ విధంగా ప్రయాణిస్తాయి: అలలుగా, తరంగాలుగా, అనుదైర్ఘ్య తరంగాలుగా, సరళ రేఖా మార్గంగా. The correct answer is option D సరళరేఖ మార్గంగా. మొక్కలకు ప్రాణం ఉంటుందని తెలిపిన భారతీయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్, సలీం అలీ, జగదీష్ చంద్రబోస్, ఎవరూ కాదు. The correct answer is option C Jagadish Chandrabose. Next question, touch me నాట్కి గల మరొక పేరు? అత్తిపత్తి, మైమోసా, వన్ అండ్ టూ ఏది కాదు. The correct answer is option C one and two, అత్తిపత్తి మరియు మైమోసా. మైక్రోస్కోప్ను కనుగొన్న శాస్త్రవేత్త? పదహైదు వందల తొంభై సంవత్సరంలో మైక్రోస్కోప్ను కనుగొనడం జరిగింది. The correct answer is Zacharias Janssen Heinz. Atlantic giant squid కన్ను వ్యాసార్థం ఇరవై సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు, యాభై సెంటీమీటర్లు. The correct answer is option C నలభై సెంటీమీటర్లు. అప్పుడే పుట్టిన నీలి తిమింగలం బరువు, పొడవులు వరుసగా మూడు వేల కేజీలు twenty to twenty one feet, నాలుగు వేల కేజీలు twenty five to twenty six feet, రెండు వేల కేజీలు పదహైదు నుంచి పదహారు ఫీట్, వెయ్యి కేజీలు పది నుంచి పదకొండు feet. The correct answer is option A మూడు వేల కేజీలు ఇరవై నుంచి ఇరవై ఒకటి ఫీట్ అడుగులు. భూమి నుంచి కాంతి చంద్రుని చేరడానికి పట్టు సమయం one point two five five seconds, two point two five five seconds, three point one five second seven seconds, three point two one seven seconds. The correct answer is option A one point two five five seconds.
మన శరీరంలో పొడవైన పొడవైన ఎముక ఫీమర్ ఎక్కడ ఉంటుంది? మెడ, వెన్నెముక, తొడ, మోకాలు క్రింద. The correct option is option C తొడ. పొడవైన ఎముక ఫీమర్ తొడలో ఉంటుంది. చిరుతపులి పరిగెత్తే వేగం ninety kilometers per hour, ninety seven kilometers per hour, seventy kilometers per hour, eighty five kilometers per hour. The correct answer is option the correct answer is option B ninety seven kilometers per hour. విద్యుత్ మోటారును, విద్యుత్ జనరేటర్ను కనుగొన్నవారు? Thomas Alva Edison, Hans Oersted, Benjamin Franklin, Michael Faraday. The correct answer is option D Michael Faraday. Next question, ఆకులపైన వివిధ రకాల ఆకృతులను చెక్కే సాంప్రదాయ కళ ఈ జిల్లాలో ఉంది. Kurnool, Adilabad, Mahabubnagar, Warangal. The correct answer is option D Warangal.
Friends, మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను కూడా ప్రెస్ చేయండి. ఒకసారి మా ఛానల్ విజిట్ చేసి మీ ప్రిపరేషన్ను మరింత మెరుగుపరచుకోండి.